BODHI ప్రేక్షకులకు నమస్సులు. Swami Vivekananda జయంతి మరియు National youth day సందర్భంగా వారి జీవిత విశేషాలు, సందేశాలు క్లుప్తంగా ఈరోజు తెలుసుకుందాం. భారతదేశ ఆధ్యాత్మిక గౌరవాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావుడు స్వామి వివేకానందులు. 1863 జనవరి 12న కలకత్తాలో జన్మించిన నరేంద్రనాథ్ దత్తు బాల్యం నుంచే అసాధారణ మేధస్సుతో తన ప్రత్యేకతను చాటుకున్నారు. దేవుడు ఉన్నాడా అనే ప్రశ్నకు సమాధానం కోసం ఆయన వెతుకులాట శ్రీరామకృష్ణ పరమహంస దగ్గర సార్థకమైంది. శ్రీరామకృష్ణుల బోధనలు నరేంద్రుని జీవితం మలిచాయి. రామకృష్ణుల సమాధి తర్వాత సన్యాసం స్వీకరించి ఆయన స్వామి వివేకానందులు అయ్యారు. భారతదేశమంతా పర్యటిస్తూ పేదరికం, అజ్ఞానం, సామాజిక అసమానతలను స్వయంగా చూశారు. 1893లో చికాగోలో జరిగిన ప్రపంచ మతాల మహాసభలో sisters and brothers of America అనే మాటలతో ప్రపంచ హృదయాలను గెలుచుకున్నారు. వేదాంత సందేశాన్ని సార్వత్రిక సోదరత్వంగా ప్రపంచానికి అందించారు. 1897లో రామకృష్ణ మిషన్ స్థాపించి సేవే శివారాధన అనే ఆదర్శాన్ని ఆచరణలో పెట్టారు. లేచి నిలబడండి, లక్ష్యాన్ని సాధించే వరకు ఆగకండి అన్న ఆయన మాటలు నేటికి యువతకు ప్రేరణ. 1902 జూలై 4న శరీరం విడిచిన స్వామి వివేకానందుల ఆలోచనలు ఈనాటికి భారత యువతను నడిపిస్తున్నాయి. ఇదే స్వామి వివేకానందుల అమర జీవితం. శరీరం నశించవచ్చు, కానీ ఆలోచనలు కాదు. లేచి నిలబడండి, మీలోని శక్తిని నమ్మండి, మీరు బలహీనులు కాదు, భారత భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది అంటూ యువతలను ఉద్దేశిస్తూ మీరు బలహీనులు కాదు, మీలో అపార శక్తి ఉంది అని గుర్తు చేసిన వారు స్వామి వివేకానందులు. భయాన్ని వదిలేయండి, ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవండి, మీ విజయమే భారత విజయం అన్న Swami Vivekananda వాక్కులు నేటికే కాదు, రాబోయే 1500 సంవత్సరాలు కూడా ఆయన వాణి వినిపిస్తుందని చెప్పి ఆయనే స్వయంగా చెప్పిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ నేటి యువత తమ భావదారిద్ర్యాన్ని వదలాలి అన్న ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేయాలన్నా వీలునంత వరకు పాఠ్యపుస్తకాలతో పాటు Swami Vivekananda జీవిత చరిత్రలు, పర్యటన యొక్క అనుభవాలు, ఇట్లాంటి అనేక పుస్తకాలు శ్రీరామకృష్ణ మిషన్లోనూ అదేవిధంగా ప్రముఖ పుస్తక భాండాగారాలని మనకు లభించడమే కాకుండా ఆన్లైన్లో కూడా మీరు బ్రౌజ్ చేస్తే వివేకానందుని యొక్క అనేక బోధనలు మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి యువతను ప్రత్యేకించి ఈ సందర్భంగా కోరేది ఏమిటంటే వివేకానంద సాహిత్యం చదవండి. వివేకానందుని మీరు మోక్షం కోసం కాకుండా మానవత్వాన్ని గువాలించే విధంగా, మీలో ఉండే శక్తిని జాగృతం చేసే విధంగా భరత జాతినే కాకుండా ప్రపంచాన్ని జాగృతం చేయడానికి ఆయనే మార్గదర్శకుడు. కాబట్టి అడుగులు ముందుకు వేయండి, 2026 కొత్త సంవత్సరంలో ఆ దిశగా పయనించండి అని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ మీ నుండి సెలవు.